Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడెప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తున్నటువంటి ఏవైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పుడు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో రేపు ఈ 33 జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలని కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే 11 రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు రేపు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది పూర్తిగానైతే అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు గత 2 సంవత్సరాల కింద ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఆ కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు అంటే ఇప్పుడు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక దీంతో పాటుగా మహిళలు ఎవరైతే ఉంటారో 18 నుండి 50 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ జమ చేయలేదు. ఇక దీనిపైన కీలకమైన అప్డేట్స్ని విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేసింది. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఈ వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ 2 నెలల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను దాదాపు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు వచ్చేసి మన నవంబర్ నెల మనకైతే 6వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల 2 నెలల పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 2016 రూపాయల డబ్బుల నెల పెన్షన్ డబ్బులను అయితే రేపటి నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు, అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఏదైతే హామీ ఇచ్చారో, ఇక హామీ నెరవేర్చుకోవడానికి భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్ డబ్బులు నవంబర్ నెలలో చివరి ఆఖరు నుంచి అయితే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు సమాచారం ఈ నెల చివరి ఆఖరు నుంచి. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.